ఆలయ అభివృద్ధిని, ఆలయ అభివృద్ధికి, ఆలయ అభివృద్ధికి, ఆలయ అభివృద్ధికి, ఆలయ అభివృద్ధిని అడ్డుకోవడమా? జై కాంగ్రెస్! ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం,
ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
లేకపోతే ఆమె ఎట్టేస్తే మంచిగా ఉంటుంది.
రేపు షాపు చేయరు, బంద్ పెట్టకండి. వాళ్ళు బంద్ పెట్టాలని వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళు దొంగల పార్టీ. దేవస్థానం డెవలప్ అయితే మన అందరికీ మంచిదే, ఇంకా వేలాది మందికి ఉపాధి కలుగుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న గారి నాయకత్వం.
బంధు వద్దు, బంధు వద్దు,
అభివృద్ధి ముద్దు, అభివృద్ధి ముద్దు. జై కాంగ్రెస్.
తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు వేములవాడ పట్టణ కేంద్రంలో సమావేశం, అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే గత పది సంవత్సరాల కాలంలో తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వము ఏదైతే వేములవాడకు రాజన్న ఆలయానికి సంవత్సరానికి వంద కోట్లు ఇస్తానని, అయితే తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యొక్క వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిని విస్మరించిన ఈ సందర్భంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి కంకణబద్ధులై ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ధర్మిలో, అదేవిధంగా ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము వేములవాడ రాజన్న అభివృద్ధికి ఈ రోజు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వందల కోట్ల నిధులు కేటాయించిన సందర్భంలో వేములవాడ ఆలయ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పడి నుంచి ఇప్పటి వరకు కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం కేటాయిస్తున్న ఈ సందర్భంలో కొంతమంది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా కొంతమంది నాయకులు దీన్ని జీర్ణించుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఈ ఆలయ అభివృద్ధి కోసం అడ్డుకోవడంలో ఎంత మాత్రము ససేమిరనే పద్ధతిలో వాళ్ళు చేయడము చాలా సిగ్గుచేటైన విషయము. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క వేములవాడకు సంబంధించిన భక్తులు కానీ ప్రజలందరూ కానీ ఏదైతే తెలంగాణలో ఉన్న దక్షిణ కాశీగా పేరొందిన ఈ వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కంకణబద్దులై ప్రభుత్వం చేపట్టిన ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని అడ్డుకునే దిశలో రేపు ఏదైతే కొన్ని కొంతమంది దీన్ని మింగుడు దీన్ని జీర్ణించుకోలేని సందర్భంలో ఈ యొక్క బంధును బంధుకు పిలిపివ్వడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ తప్పకుండా ఇట్టి బంధును ఎవరైతే అధ్యక్షులో దాన్ని తప్పకుండా మీరు అరికట్టాలని ఈ సందర్భంగా తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా ఏ ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరైనా కానీ దీన్ని ఎవరైతే బంధును పూనుకున్నారో ఇది బంధు అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఏదైతే అభివృద్ధికి సహకరించాలి సహకరించాల్సింది పోయి అభివృద్ధిని అడ్డుకోవడం అనేది ప్రతిపక్షాలకు తగదని కూడా తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం విస్మరించిందో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ప్రజలు వేములవాడ యొక్క ప్రజలు కానీ ప్రజలందరూ కూడా దీనికి కంకణబద్దులై ఈ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండాలని, అదేవిధంగా రేపటి బంధును ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు అట్టి బంధులో పాల్గొన పాల్గొనకుండా దాన్ని వ్యతిరేకించాల్సిందిగా తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి కోరుకున్నది అభివృద్ధి ముద్దు, కానీ అభివృద్ధి ముద్దు అనే ఉద్దేశంతో ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి రేపటి బంధును బంధులో ఎవరు కూడా ప్రజలు, మేధావులు, కార్మికులు, కర్షకులు ఎవరు కూడా బంధులో సహకరించ సహకరించకుండా ఉండాల్సిందిగా మరొకసారి కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రేపటి రోజున బీఆర్ఎస్ బీజేపీ పార్టీ వేములవాడ పట్టణాన్ని బంద్ పిలిపించినందుకు దాన్ని ఖండిస్తూ మేము ఈరోజు షాపు షాపుకు తిరుగుతూ కరపత్రాలు పంచుకుంటూ ఒకటే ఆలోచించిన ప్రజలారా, పది సంవత్సరాల నుంచి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ పాలించింది. అప్పుడు దేవస్థానాన్ని అభివృద్ధి చేయ ఒక రూపాయి సుధం అభివృద్ధిలో ముందుకు పోలేదు. ఈ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దేవస్థానానికి కావచ్చు, వేములవాడ నియోజకవర్గం కావచ్చు, దానికి మా ఎమ్మెల్యే ఆల్సీఎన్న గారు, ప్రభుత్వ విప్ గారు లక్షల కోట్ల రూపాయలు తెచ్చి దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తామంటే జీర్ణించుకోలేక ఒక బీసీ ఎమ్మెల్యే ఇది అభివృద్ధి చేస్తే తరతరాలుగా ఆయన పేరు నిలిచిపోతా అని కొంతమంది నాయకులు జీర్ణించుకోలేక రేపటి బంద్ పిలిపించిండ్రు. ప్రజలారా, మీరు మీకు ఒకటే చెప్తున్నాం, మన కుటుంబంలో ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే ఇల్లు ఇరుగ్గా ఉంటే పెద్దగా కట్టుకుంటాం. అదేవిధంగా దేవస్థానం, మన దేవస్థానం చిన్నగా ఉంది కాబట్టి వేలాది కాదు లక్షలాది ప్రజలు వస్తున్నారు కాబట్టి పెద్దగా అభివృద్ధి చేస్తామని మా నాయకుడు కంకణం కట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర నుంచి వేల కోట్ల రూపాయలు తెచ్చినప్పటికీ దాన్ని జీర్ణించుకుంటలేరు. కొంతమంది మాట్లాడుతున్నారు, క్యూ లైన్లో బాటల్లో మూత్రం పోసి పడేస్తున్నా అంటుండ్రు. అది చూసే మా నాయకుడు పెద్దగా చేస్తా అంటుండు. సులాబ్ కాంప్లెక్స్ కావచ్చు, బాత్రూమ్లు కావచ్చు, పెద్దగా కడదామని మా నాయకుడు కంకణం కట్టుకున్నాడు. వసతి కూడా గదులు లేవంటుండు. పది సంవత్సరాల నుంచి ఏం చేసిండు? మరి అదే నాయకుడు మా నాయకుడు చిన్నగా ఉన్నాయి వసతి గదులు లేవు ప్రజలకు, తెలంగాణలో మన పెద్ద దేవస్థానం కాబట్టి పెద్దగా చేస్తాం, ఐదు వందల వసతి గదులు కడదాం అన్ని నిర్మాణం చేస్తామంటే దాన్ని జీర్ణించుకుంటలేరు. అదేవిధంగా కొంతమంది మాట్లాడుతున్నారు, వేములవాడ అభివృద్ధి ఎందుకు, తిరుపతిలో లేదా, ధరంపూర్ లేదా, కొండగట్లేదా, చిన్నగా ఇరుకులా ఉండని అంటున్నారు. మరి ఎప్పటికీ ఇలాగనే ఉండనా? మనం శివరాత్రి నాడు దర్శనానికి పోతామంటే మనకి ఇరుగ్గా ఉన్నది, లక్షలాది మంది వస్తున్నారు, అందరికీ వసతి గదులు ఉండాలని, అందరికీ దేవ దేవుడు దర్శనం కావాలని ఆలోచించే మా నాయకుడు నాలుగు సంవత్సరాలు దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు ఆయనకు అనుభవం ఉంది కాబట్టి దేవస్థానం డెవలప్ చేస్తా అని అంటున్నాడు. దానికి సహకరించారు అంటే దీనికి రేపు బంధువు పిలిపించిండు మా నాయకుడు. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే మీరు పది సంవత్సరాల బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అదే రేపు గుడి ముందర కూర్చుందాం. పదిహేను నెలల్లో మా నాయకుడు ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చిండో, మరి మీ పది సంవత్సరాల్లో మీరు ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేసిండో వేములవాడకి దానికి సిద్ధంగా మేము అని చెప్తున్నాం. దమ్ము ధైర్యం ఉంటే రేపు మీరు బంధువు పిలిపించిండు, అదే ప్రజల ముందట మీరు పిలువురి, మేము వస్తాం, మేమేం చేస్తాం మీరేం చేస్తా చెప్తాం. కొంతమంది నాయకులు జీర్ణించుకోలేకనే ఇది జీర్ణించుకోలేకనే ఇవి కావాలని మా నాయకుడు దుమ్మెత్తిపోస్తున్నారు. లక్షలాది కోట్లాది రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చేస్తున్నారు మా నాయకుడు, పింఛన్లు ఇస్తుండు, ఐదు మహిళలకు రాష్ట్రం అంతా ఉచిత బస్సులు ఇస్తుండు, సన్నబియ్యం ఇస్తుండు. ప్రతి ఒక్కటి మా ప్రభుత్వం ఇస్తానన్నమాట ప్రతి ఒక్కటి అమలైంది. మా నాయకుడి మీద దుమ్మేసిపోతున్నారు. ప్రజలారా గమనించండి, మేము ఒకటే అడుగుతున్నాం, పదిహేను నెలలు పదహారు నెలల్లో మా నాయకుడిని ఫేస్ టు ఫేస్ చూసిండు. ఏ సమస్య గాని అన్నాకి సమస్య ఉంది అంటే ఫోన్ ద్వారా అప్పటికప్పుడు పరిష్కరించండి. మీకు మీరు ఒకటి ఆలోచించండి, ఆలోచన ముఖం చూడండి. రేపు బంధులో ఎవరు సహకరించకండి, యథావిధిగా షాపులు తీసుకోండి, మీరు ఎవరికి భయపడద్దు, మేము ఉన్నాం, మా వెనుక మా ఆశీర్వాదం మా ప్రభుత్వం ఉంది, మీరు ధైర్యంగా ఉండండి, మీరు నిరాశపడద్దు. మరి బంధువులు మాత్రం ఎవరు ప్రకట పాల్గొనద్దు, అందరు దుకాణాలు తీసుకోవాలని దుకాణ షాపులను ప్రజలందరినీ అందరి పేరు పేరు వేడుకుంటూ అందరికీ నమస్కారం.
దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా బీజేపీ బీఆర్ఎస్ రేపటి రోజున బంద్ ప్రకటించడం ఎందుకొరకు? అభివృద్ధి అడ్డుకోవడమా? అభివృద్ధి మీరు చేసిండ్రా? చేసేటోళ్ళని అడ్డుకుండా ఎందుకు బంద్ చేస్తున్నా అనేది ఏమైనా అర్థమవుతుందా? ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు వంద కోట్లు, సంవత్సరానికి వంద కోట్లు వెచ్చిస్తానని చెప్పి మీ ప్రభుత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శపథం చేసిండు. అదేవిధంగా బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారు కూడా వేములవాడ రాజన్న సందర్శించి అందులో భాగంగా ఒక్క కోటి రూపాయలు కూడా వెచ్చించని ప్రధానమంత్రి ఈరోజు రేపటి రోజున బంద్ ప్రకటించడం విడ్డూరంగా ఉంది. అదే మా ప్రజాపాలనలో భాగంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డెబ్బై కోట్లు వెచ్చించి అభివృద్ధిలో భాగంగా పదిహేను వందల కోట్లు వెచ్చించి మా నియోజకవర్గం ఎమ్మెల్యే ఆసినన్న విప్ ఆధ్వర్యంలో అభివృద్ధిలో భాగంగా పనిచేస్తానని ముందుకు వస్తే ఈరోజు మీరు అడ్డుకునుడు ప్రజలు గమనిస్తున్నారు. అది అడ్డుకునుడు కరెక్ట్ కాదు, మీరు చేసే పని కరెక్ట్ కాదు. అభివృద్ధిని అడ్డుకోవడము ఇది ప్రజలు గమనిస్తుర్రు, వేములవాడ ప్రజలు గమనిస్తుర్రు. అది అడ్డుకున్న ఆగది. అదేవిధంగా వేములవాడ దుకాణదారులు అందరూ రేపు దుకాణాలు తెరవగలరని చెప్తూ మనకిప్పుడు గెలిచి ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారు గెలిచి సంవత్సరం నలభై అవుతుంది. సంవత్సరంలో భాగంగా ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు అనేది గమనించాలి. అంతకుముందు చేసిన ఎమ్మెల్యే గారు ఎక్కడున్నాడు? ఇప్పుడు నాలుగు సార్లు ఓడిపోయినా వేములవాడను పట్టుకొని బీసీ నాయకుడు వేములవాడ ఉండి వేములవాడ గురించి తెలుసు కాబట్టి ఈ అభివృద్ధి పనుల్లో భాగంగా ప్రతి ఒక్క నిమిషం వీక్షించి నిద్రపోకుండా వేములవాడకు ఇన్ని నిధులు తెచ్చిన మా గౌరవనీయులు ఆశీర్వాద ఆశీర్వాద గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రేపు అభివృద్ధిలో భాగంగా దుకాణదారులు దుకాణం తెరవాలని కోరుకుంటూ ఈ వేములవాడ అభివృద్ధిలో భాగంగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని తెలుపుతూ వేములవాడ ప్రజలకు నమస్తే తెలుపుతున్నాను.